నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ఎనభై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిన్న జరిగిన దాన్ని గురించే అదే పనిగా ఆలోచిస్తూ ఈరోజు వృధా చేయటం అవివేకం. నిన్న జరిగిన దానినే నేడు కూడా నీవు అదే పనిగా తలంచి నెమరువేసి ఈ దినము వృధా పరచుట నెంచి చూడ మిక్కిలి అవివేకమగును నిక్కువముగా. మిక్కిలి అవివేకమగును నిక్కువముగా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.